హాయ్ ఫ్రెండ్స్, ఇవిగోండి. ఇవి వచ్చేసి షార్ట్ నోజ్ లాంగ్ టైల్స్ అండి. షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పిల్లలు, త్రీ మంత్స్ పిల్లలు అండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ సైజులు ఫ్రెండ్స్, అన్నీ డబుల్ బాడీలే. ఇందులో వచ్చేసి ఇవి మూడు పుంజు పిల్లలు. ఇప్పుడు మీకు ఎదురుగా కనబడుతున్నటివి ఒకటి కాకి డేగ, డేగ పిల్ల, తర్వాత ఇంకా కోడి కాకి. అవి మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మూడు మూడు కలర్స్ ఉన్నాయి. మూడు కూడా లాంగ్ టైల్స్ ఏనండి, షార్ట్ నోస్ లాంగ్ టైల్స్. తర్వాత ఇప్పుడు రెండు బ్లాక్ కలర్ పెట్ట పిల్లలు చూపిస్తాను చూడండి. అవి రెండు బ్లాక్ కలర్ పెట్ట పిల్లలు ఫ్రెండ్స్. మూడు పుంజులు, రెండు పెట్టలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. నేను ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాను, ఓకేనా? ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. టైల్ చూడండి friends, excellent tail friends. Tail మాత్రం సూపర్ క్వాలిటీలో ఉంది. అన్నిటికీ ఐదుటికి కూడా టైల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఐదు కూడా హెవీ సైజులే, double body, full double body సైజులు, ఓకేనా? చూసుకోండి, ఫస్ట్ క్వాలిటీ పిల్లలు ఫ్రెండ్స్, మంచి సైజులలో వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ ఈసారి మాత్రం. ఇవి ఐదు పిల్లలు నేను మీకు ఇస్తాను, ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. వాటి డీటెయిల్స్ అనేది నేను చెప్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను, బాయ్. బాయ్.